నమస్తే, welcome to today 18 news. కరీంనగర్లోని కలెక్టర్ కార్యాలయంలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను అమలు చేయాలని జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్లరాజు మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని, వారికి రేషన్ కార్డు లేకపోవడంతో అనేక రకాల పథకాలు పొందలేకపోయారని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వెంటనే అర్హులందరికీ రేషన్ కార్డు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తాన్న హామీలను అమలు పరచాలని ఈరోజు కరీంనగర్ జాయింట్ కలెక్టర్ గారికి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆనాడు ప్రజాపాలన దరఖాస్తులలో కరెంటు బిల్లులు, అదేవిధంగా గ్యాసు బిల్లులు, దీని మీద ఎక్కడ చూసినా కానీ చాలా ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. అదేవిధంగా పింఛన్లు కూడా టైంకు రావడం లేదు. అదేవిధంగా పేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ఈ యొక్క తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వం తక్షణమే వీటి మీద చర్యలు తీసుకొని గ్యాసు కానీ, కరెంటు బిల్లు కానీ, అదేవిధంగా ఈ యొక్క ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల తక్షణమే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలు ఇలా జాయింట్ కలెక్టర్కు మెమోరం ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం చేయలేని పనులు ఈ ప్రభుత్వం చేస్తామని ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. ఇవాళ పింఛని మన ఇంట్లో ఒక పింఛనికి 4000 ఇస్తా అని చెప్పిన మాటలు, ఇవాళ ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా అన్న చెప్పిన మాటలు కూడా ఇవాళ కాంగ్రెస్ నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంది. ఇవాళ మహిళలకు కూడా 2500 రూపాయలు ఇంటింటికి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది కాబట్టి, అలానే ఇవాళ గ్యాస్ కూడా సబ్సిడీ అని చెప్పింది కానీ కొంత 30% మాత్రమే అది అమలు అయింది కాబట్టి, అలాగనే కరెంటు సబ్సిడీ కూడా 40% కూడా ఇవాళ కాలేదు. ప్రజలు ఆందోళన చెందుతారు, అప్లికేషన్లు పెట్టినా కూడా అది కాలేని పరిస్థితి ఉన్నది కాబట్టి, అలానే కళ్యాణ లక్ష్మి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా తులం బంగారాన్ని ఎక్కువ ఇస్తారని చెప్పి ప్రజలు ఆశపడ్డారు కాబట్టి 1,00,000 రూపాయలు తులం బంగారం అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది. కానీ ఓట్లేసి ప్రజలకు మోసం చేయడం అనేది సరైనది కాదు. అందులో ఇంకా ఇవాళ రైతులు కూడా రుణమాఫీలో చాలామందికి పడతలేవు.
90,000 రూపాయలు కూడా తీసుకున్న వాళ్ళకు కూడా చాలా మందికి పడతలేదు కాబట్టి రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. 1,00,000 రూపాయలు కూడా చాలామందికి పడలేదు, కొంతమంది వరకే పడుతుంది. ఆ గ్రామాలలో ఒక 15 మంది 20 మందికే పడుతుందని చెప్పి ఆందోళన చెందుతున్నారు రైతులు. దీన్ని కూడా ఈ ప్రభుత్వం దృష్టి తీసుకొని అందరికి పడాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగనే రుణమాఫీ జూన్లో ఫస్ట్కే పడేది, ఇంతవరకు కూడా రుణమాఫీ పడతలేదు. పడుతుందని చెప్తుంది కానీ ప్రభుత్వం వేస్తలేదు. రైతులు కూడా పెట్టుబడి లేక ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఆ రుణమాఫీ కూడా వెంటనే ఈ ప్రభుత్వం వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలానే <clears throat> ప్రజలు, ఈ ఉపాధి కార్మికులు కూడా గ్రామాలలో, జిల్లాల మొత్తం గ్రామాలలో పనిచేస్తుంటే నేను ఆరు మండలాలు, 13 మండలాలు తిరుగుతున్నా ఆ గ్రామాలలో సమస్యలు పాపం 6 నెలల నుంచి డబ్బులు పడతలేవు. అవి ఉపాధి పని చేసిన 3 నెలలే పడలేదు, చెట్లు కూడా పెట్టినవి కూడా 2 నెలల నుంచి పడతలేవు. వాళ్ళు ఆందోళన చెందుతున్నారు పాపం. పాపం ఒక్కొక్క కార్మికులు చేస్తేనే బతికే పరిస్థితి ఉన్నది కాబట్టి వాళ్ళని వెంటనే ఈ ప్రభుత్వం ఆశించారు కాబట్టి, ఆ ప్రజలు ఓట్లు వేసారు కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళని వెంటనే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాయికంటి శ్రీనివాసు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు.